హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి నువ్వుల చట్నీ అండి. ఈ చట్నీ చేయటం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా కూడా. ఈ చట్నీ చాలా కమ్మగా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇది ఇడ్లీలోకి అయితే మంచి సూపర్ కాంబినేషన్ అని కూడా చెప్పొచ్చు అనమాట. ఈ చట్నీ చేసుకుని కనుక తిన్నామంటే 4 ఇడ్లీలు తినేవాళ్ళు 8 ఇడ్లీలు ఖచ్చితంగా అయితే తింటారండి. ఇప్పుడు మనం ఈ నువ్వుల చట్నీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే 3/4 కప్తో 1.5 కప్ అయితే నువ్వుల్ని వేసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో మీకు సరిపడేటట్టుగా మీరు ఈ నువ్వుల్ని యాడ్ చేసుకోండి. ఇవి డ్రై రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకుంటూ మనం ఈ నువ్వుల్లో ఉండే కొన్ని బెనిఫిట్స్ అయితే చెప్పుకుందామండి. ఈ నువ్వుల్లో కాల్షియం, ఫాస్ఫరస్, జింక్ ఉండటం వల్ల మన ఎముకలు దృఢంగా గట్టిగా ఉంటాయంటండి. మనం ప్రతిరోజులు నువ్వులు తీసుకోవటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, అలాగే రక్తపోటు కూడా తగ్గుతుంది అనమాట. మనకి కార్బోహైడ్రేట్స్ తక్కువ, ప్రోటీన్స్ ఎక్కువ ఉండటం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది. మనకి ఈ నువ్వులు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ చట్నీకి స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. ఈ చట్నీకి ఎండుమిరపకాయలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలండి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. వీటిని మనం పక్కన పెట్టేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుందని చెప్పాను కదండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చట్నీ అనేది రెడీ అయిపోతుందన్నమాట. ఇవి పోపులు కూడా చల్లారిపోయినాయి, మనకి నువ్వులు కూడా చల్లారిపోయినాయి అండి. ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను చెప్పటం కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేసి చూస్తే మీకే అర్థమవుతుందన్నమాట ఈ చట్నీ అనేది ఎంత టేస్టీగా ఉంటుందో. అదే మిక్సీ జార్లో మనం నువ్వులను కూడా యాడ్ చేసుకుందామండి. ఈ నువ్వుల్లో మనకి విటమిన్ ఈ, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. అంటే రోగనిరోధక శక్తి పెరుగుతుందన్నమాట. మనకి ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. హార్ట్కి కానీ ఇంకా ఎన్నో మంచి మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట ఈ నువ్వులు తీసుకోవటం వల్ల. మనం ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే పులుపు కోసం కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలండి. ఈ నువ్వుల చట్నీకి చింతపండు కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఒకసారి డ్రైగా మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే ఇలాగా మనకి మిక్స్ అవుతుందండి. ఇలా కూడా మనం రైస్లో వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
తర్వాత మనం ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకుని మనం మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని మెత్తగా ఫైన్గా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. చట్నీ అనేది రెడీ అవుతుందన్నమాట. చూసారు కదండి, చాలా మెత్తగా అయితే గ్రైండ్ అయిందనమాట. ఇలా ఉంటే సరిపోతుందండి మనకి చట్నీ అనేది. ఇప్పుడు మనం ఈ మిక్సీ జార్లోంచి ఇంకొక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చట్నీ అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని మొత్తం అంతా కూడా గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మొత్తం చట్నీ అంతా కూడా ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకుంటే మొత్తం మిక్స్ అవుతుంది. చూసారు కదండి, చట్నీ అనేది మనకి రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. తినని వాళ్ళు కూడా తింటారు చాలా ఇష్టంగా అయితే ఈ చట్నీని. మనకి ఇంట్లో పిల్లలు నువ్వులుండలు అవి చేసి పెడితే తినరు కానండి, ఇలా చట్నీ రూపంలో చేసి పెట్టామంటే వారానికి 2 సార్లు ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ నువ్వుల చట్నీని మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ అందరికీ నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.